లో ఇంగ్లీష్లో మనం స్కోర్ ఎలా చేయాలి ఏంటి అంటే, డిఎస్సికి నేనేం చెప్పాను, టెక్స్ట్ బుక్సే ప్రామాణికం అని చెప్పానుగా. సో ఇప్పుడు కూడా నేను అదే చెప్తాను, టెక్స్ట్ బుక్సే ప్రామాణికం. సో అలా అని చెప్పి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు చదివితే స్కోర్ చేస్తామా అంటే చేయలేమండి. మిగతా టెక్స్ట్ బుక్లు అయితే ఓకే, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ ఇవేంటంటే టెక్స్ట్ బుక్లు చదువుకున్నా అర్థమవుతుంది మనకి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇంగ్లీష్ అలా అర్థం కాదనమాట. మీకేంటంటే మీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ అంటే భయం ఉండేది కదా. సో ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ కనుక అలానే మీరు ప్రిపేర్ అవుతున్నారు అనుకో, వెనకాల మీకు ఇంకా భయం పెరిగిపోతుంది, ఇది అర్థం కావట్లేదు ఏంటి అని. సో చదివే విధానం వేరనమాట. టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి, కానీ ఎప్పుడంటే ఇంగ్లీష్లో ఏంటంటే కొంత జనరల్ ఇంగ్లీష్ అనేది ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ అంటే ఏం లేదండి, tenses, question tag, comparative degrees, adjectives ఇలా ఉంటాయి కదా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఇవన్నీ ఏంటంటే కొంత జనరల్ ఇంగ్లీష్ అంటాం. ఆ జనరల్ ఇంగ్లీష్ కనుక ఆ కాన్సెప్ట్లు కనుక మనం నేర్చుకున్నట్లయితే ఫస్ట్, ఆ తర్వాత టెక్స్ట్ బుక్స్ ప్రాక్టీస్ చేస్తే మంచి స్కోర్ అనేది సాధిస్తాం.